నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి పండు మిర్చి టమాటా కర్రీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే ఎవరింట్లో ఉన్నాం చూసారా? యోధా వాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఇక్కడే చేస్తున్నాం మనం వంట.
నేను వచ్చాను చెప్పండి.
సంగీత కూడా వచ్చింది. సంగీత కూడా ఆల్రెడీ ఒక రెసిపీ చేసింది అనమాట. ఇప్పుడు వండుకొని మనం తినాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఓకే, దానికి కావాల్సిన ఐటమ్ మీద చూసేద్దాం. దీనికి మంచిగా బాగా ముదురుగా పండిన టమాటాలు ఒక ఎనిమిది తీసుకున్నాను. ఒక మంచి పండుమిర్చి పొడుగువి ఒక మూడు తీసుకున్నాను. ఒక ఆనియన్ పెద్దది, ఒక్కటే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఓకేనా? ఇంతే సింపుల్గా కావాల్సిన ఐటమ్ ఏంటంటే అవి. దీనికి కావాల్సిన మసాలా అంటే కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియా పౌడర్, అంతే సింపుల్గా. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని చేసేద్దాం. మామూలుగా అందరూ మస్తు ఆకలి మీద ఉన్నారు, టక్ టక్ స్పీడ్గా చేసేద్దాం. ఓకే ఓకే ప్యాన్ అయితే వేడైపోయింది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఓకే ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు కొంచెం అనమాట వేసేసుకున్నాను. మిర్చి వేసాను. వెంటనే పండు మిర్చి కూడా వేసేస్తాను.
మైక్ పెట్టుకున్నారా సార్?
ఓకే, మైక్ ఉంది.
సార్ కంగ్రాచులేషన్ సార్, ఇట్లు మామగారిది చాలా బాగా హిట్ అయింది. ఇట్లు మామగారు చాలా బాగా హిట్ అయింది. కంగ్రాచులేషన్ చెప్పండి sir, అందరు thank you చెప్పండి.
Thank you thank you
ఫేస్బుక్ లో బాగా జరుగుతుందని చెప్పండి.
thank you. ఇట్లు మామగారు అయితే సూపర్ హిట్ అయిందండి. చాలా చాలా మాకు కాల్స్ వస్తున్నాయి, చాలా మెసేజ్లు పెడుతున్నారు. అసలు చాలా చాలా మా హార్ట్ టచ్ అయిందని ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది ఏడుస్తున్నారు ఫోన్ చేసి.
అండ్ అలాగే ఎపిసోడ్ టూ కూడా వచ్చింది, చూసేయండి.
అందరి ఎపిసోడ్ టూ ఈరోజు రిలీజ్ అయింది, చూడండి. అది కూడా ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాము, చూడండి. చూసారా, మంచిగా వేడి అవుతుంది, అంటే ఇవి ఫ్రై అవుతున్నాయి. కొంచెం దీంట్లో పసుపు వేద్దాం, కొంచెం పసుపు వేద్దాం. కొంచెం ఈ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెం పసుపు, అదే సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ ఏంటంటే మళ్ళీ తర్వాత చూసుకొని తర్వాత వేసేద్దాం ఎంత కావాలంత. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా. ఇప్పుడు మనం ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసేద్దాం.
ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఓకే, ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసాను ఆల్రెడీ.
అయితే వాళ్ళు బట్టలు క్యారీ చేస్తారా అనుకుంటున్నా.
కొంచెం మా షాయిన్ ఏంటంటే మా సంగీత సారీ ఇట్లు నాన్న కాల్ వస్తే వెళ్ళింది మాట్లాడటానికి.
అసలు ఎంత అంటే ఎక్స్పెక్ట్ చేయలేనంత
ఫ్యాన్స్ బాగా కాల్స్ వస్తున్నాయి.
ఇప్పుడు సాయం అయితే అమ్మ నా బూతులు వెళ్తున్నాను.
మంచి.
ఇప్పుడు కొంచెం కొంచెం అల్లం పేస్ట్,
ఆ బూత్ ఆ బూతులన్నీ మాకు చదివి వినిపించాను, మంచి నవ్వున్నాడు
ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి.
Thanks for watching.
మీ దగ్గర.
ఓకే, ఇవైతే మంచిగా మగ్గిపోయినాయి. అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిందనమాట. చూడు టమాటాలు చూడండి ఒకసారి క్లియర్గా. మీరు ఈ సైజు ముక్క మాత్రం ఉండాలి టమాటా. మంచిగా పండినవి అయితేనే, పచ్చివి అయితేనే సన్నగా తరుగుకోండి. మంచిగా బాగా ముదురు పండు అయితే ఇగో ఈ సైజు, ఆ సైజు ఉండాలి. ఇప్పుడు ఈ ముక్కలు
మరి అవే అరే ఎవరింట్లో చూస్తే అవే ఉంటాయి కదా.
దీంట్లో వేసేసుకుందాం.
ఎందుకు కామెంట్ ఎందుకు అన్ని పెడుతున్నారు అంటే అర్థం కాదు.
మీరు అనుకోవచ్చు ఇంతలా ముక్కలు ఎలా ఉడుకుతాయి అనుకుంటారో, చూపిస్తాం మీకు ఎంత ఈజీగా ఉడుకుతాయో.
తర్వాత
చాలా ఈజీగా ఉడుకుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి.
మస్తు చేస్తాం అంటాడు.
ఎందుకంటే ముక్క అంత లా ఉంటే వాటి ఫ్లేవర్ తెలుస్తుంది అన్నమాట తింటుంటే.
ఇంకా అదేంటి
అందులో పండు మిర్చి టమాటా కదా, అందుకని నేను ముదర బాగా ముదరగా పండినవే వేసుకుంటున్నాను. ఓకే, చూసారుగా ఎంత మంచిగా ఉడికిపోయిందో. మీరు అంతలా ముక్కలు ఎలా ఉడుకుతుంది అనుకో ఉండొచ్చు. చూడండి ఎలా ఉన్నాయో, చూసారు ఎట్లా ఉడికిపోయినాయో. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. పండు మిర్చి చూడండి కనిపిస్తుంది, అక్కడ ఓవర్ కనిపిస్తుంది, కానీ ఆ ఫ్లేవర్ మాత్రం ముక్కలకు మంచిగా పడుతుంది అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచిగా ఇంకొకసారి ఉడికించుకుందాం. వాటర్ మాత్రం ఏమి వేయొద్దండి, వాటర్ వేస్తే ఫ్లేవర్ అంతా మారిపోతుంది. కారం కూడా నేనైతే మ్యాక్సిమం వేయను, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా మాత్రం కొంచెం ధనియా పౌడర్ వేస్తాను అంతే. ఓకే, ఫైనల్గా మంచిగా ఉడికిపోయింది. చూసారు ఎలా ఉడికినాయి, మంచిగా టమాటాలు ఎంత బాగా ఉడికినాయో. వీటిని ఎక్కువ చితపొద్దండి, ఇలానే ఉంచాలి అవి, ఎందుకంటే మనం పంట కింద పడితే ఆ ఫ్లేవర్ వేరే టేస్ట్ ఉంటుంది అనమాట. ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్, ఓన్లీ ధనియా పౌడర్, మసాలా కూడా వేస్తలేను నేను, ఓన్లీ ధనియా పౌడర్. మీకు కావాలంటే మీరు మసాలా కూడా వేసుకోవచ్చు, తినేవాళ్ళు మసాలా అయితే వేసుకోవచ్చు. నేను కారం కూడా ఏమి వేయట్లేదు. ఆ పండు మిర్చి ఒక పచ్చిమిర్చి కూడా వేసాను కదా, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓకేనా, ఇదండి ఈరోజు రెసిపీ, పండుమిర్చి టమాటా కర్రీ, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూస్తూనే ఉండండి వైడి టీవీ. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయండి, ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ ఫస్ట్ మీకు వస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్.